ఇండిపెండెన్స్ డే సందర్భంగా దేశ రాజధాని ఢిల్లీలో హైఅలర్ట్ ప్రకటించారు. ఉగ్రదాడి జరిపేందుకు ఇద్దరు ఉగ్రవాదులు దేశంలోకి చొరబడ్డారని ఖచ్చితమైన సమాచారం అందిందని నిఘా వర్గాలు తెలిపాయి. కశ్మీర్ సరిహద్దుల గుండా గస్తీ దళాల కళ్లు కప్పి వీరు దేశంలోకి చొరబడ్డారని తెలుస్తోంది. పంజాబ్లోని పఠాన్కోట్ మీదుగా ఈ ఇద్దరు ఢిల్లీ వైపు వస్తారని అనుమానిస్తున్నారు. స్వాతంత్ర దినోత్సవం నాడు కాకపోయినా ఆ తర్వాతో మర్నాడో దేశంలో ఉగ్రదాడి జరిగే అవకాశం ఉందని భద్రతా బలగాలు అనుమానిస్తున్నాయి. మరోవైపు ఉగ్రదాడి జరగవచ్చన్న హెచ్చరికలతో ఎయిర్పోర్ట్లో విస్తృత తనిఖీలు చేపడుతున్నారు. దీంతో ప్రయాణికుల రాకపోకలకు తీవ్ర అంతరాయం కలుగుతోంది. గురువారం నుంచి వరుస సెలవులు ఉండటంతో ఢిల్లీ ఎయిర్పోర్ట్లో ప్రయాణికుల రద్దీ బాగా పెరిగింది. తనిఖీల వల్ల ఆలస్యం జరుగుతుండటంతో ఎయిర్పోర్ట్ రైల్వే స్టేషన్లను తలపించింది. చాలా మంది ప్రయాణికులు ఎక్స్ వేదికగా ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇటీవల కాలంలో కతువా, దోడా, ఉదంపూర్, రాజౌరి, పూంచ్ జిల్లాల్లో ఉగ్ర కదలికలున్నట్లు భద్రతా వర్గాలు చెబుతున్నాయి. జమ్మూలోని దోడా జిల్లాలో జరిగిన ఎన్కౌంటర్లో భద్రతా దళాలు ఒక ఉగ్రవాదిని మట్టుబెట్టాయి. అత్యాధునిక ఎం ఫోర్ రైఫిల్ను స్వాధీనం చేసుకున్నాయి. వీటితో పాటు మూడు బ్యాక్ ప్యాక్ బ్యాగ్లను ఆ ప్రాంతంలో గుర్తించారు.